అందరికీ నమస్కారం. మన తెలంగాణ పాఠశాల విద్యాశాఖ ఎస్సీఈఆర్టీ వాళ్ళు టీఎల్ఎం మేళాసు అంటే విద్యార్థులకు ఈజీగా సులభంగా నేర్పడం కోసం ఏదో ఒక నూతన ఒక ఆవిష్కరణ కనుక్కోవాలని, తర్వాత విద్యార్థులకు సులభంగా పాఠ్యాంశాలను నేర్పించాలని, పాఠ్యాంశాలతో పాటు విద్యార్థులకు చదవడం, రాయడం, మరి ఎఫ్ఎల్ఎన్లో ఉన్న సామర్థ్యాలను, ఎఫ్ఎల్ఎన్లో ఉన్న లక్ష్యాలను సాధించడం కోసం మనం ఈ టీఎల్ఎం మేళాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సరే మనం ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ టీఎల్ఎం మామూలుగా డైరెక్ట్గా ఆ రోజు దాని రెండు రోజుల ముందు నాలుగు రోజుల ముందు తయారు చేసుకొని వచ్చి మరి టీఎల్ఎం మేళాలు జస్ట్ పెట్టడం, తర్వాత మరి ఉపాధ్యాయులు విద్యార్థులకు ఉపయోగపడేటట్టు ఆల్రెడీ విద్యార్థులకు ఉపయోగిస్తున్న టీఎల్ఎంను పట్టుకొస్తున్న సందర్భాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఆల్రెడీ పాఠశాలల్లో విద్యార్థులకు నిరంతరం వాడుతున్న టీఎల్ఎంని అవి వాడడం వల్ల ఏమైనా ఫలితాలు వచ్చి ఉన్నప్పుడు మాత్రమే వాటిని తీసుకొస్తేనే మరి ఫలితాలు ఉంటాయి. కానీ జస్ట్ అప్పటికప్పుడు మేము ఇట్లా అట్లా అని వేరే ఇంకా తయారు చేసుకొచ్చి మరి అలా చూపిస్తున్న సందర్భాలే ఎక్కువగా కనబడుతున్నాయి. సరేలో భాగంగా కానీ మన ఎస్సీఈఆర్టీ అధికారులు కానీ అది లో కాస్ట్ నో కాస్ట్గా ఉండాలి. తర్వాత ఈజీగా అసలు పాఠశాలల్లో టీఎల్ఎంను ఉపయోగించి తయారు చేయడానికి ఎక్కువ సమయం కూడా ఉండట్లేదు. వాటిని ఉపయోగించి మనం పాఠ్యాంశాలు ఇంకేదో చెప్పడానికి అంత సమయం కూడా ఉండదు. మరి అలాంటప్పుడు చాలా ఈజీగా ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొని వాడేటట్టుగా ఒక్కసారి తయారు చేసి కొన్ని ఏళ్ళు వచ్చేటట్టుగా ఉండే టీఎల్ఎం అనేది రావాలనేది మరి ఎస్సీఈఆర్టీ అధికారులు కానీ లేకపోతే ఉన్నత విద్యావంతులు కానీ విద్యా రంగంలో సంస్కరణలు కావాలనుకున్న వాళ్ళు కానీ మరి అవి కావాలి, అలాంటి ఆవిష్కరణలు కావాలి. నిరంతరం విద్యారంగంలో ఎస్సీఈఆర్టీలో కానీ లేదా ఇంకా బయట పాఠశాలలో ప్రాక్టీస్ చేస్తున్న ఉపాధ్యాయులు కానీ వాళ్ళ ప్రాక్టీస్లో ఏదైనా బెస్ట్ రిజల్ట్ వచ్చిన వాటిని మరి తయారు చేసి అందరు ఉపాధ్యాయులకు మరి లేకపోతే అన్ని పాఠశాలలకు కూడా అవి అలాంటివి చేరే విధంగా, తర్వాత ఒక రోజు మొత్తంలో ఒక పీరియడ్ మొత్తంలో ఒక యాభై నిమిషాలు చెప్పేది ఒక పది నిమిషాల్లో ఏదైనా కాన్సెప్ట్ అవగాహన కోసం మాత్రమే ఈ టీఎల్ఎం వాడుతుంది తప్ప రోజు ఈ పాఠ్యాంశాలను లేకపోతే అన్నింటినీ కూడా టీఎల్ఎం ద్వారా చెప్పడం అనేది అంత ఈజీ కాదు. కేవలం విద్యార్థులకు ఒక కాన్సెప్ట్ డెవలప్మెంట్కు, తర్వాత మెయిన్ సమస్య ఏంటంటే విద్యార్థులు అక్షరాల గుర్తింపు, తర్వాత నెంబర్స్ గుర్తింపు, తెలుగు అక్షరాలు, ఇంగ్లీష్లో ఆల్ఫాబెట్ ఇవన్నీ కూడా గుర్తించడం, వాటిని వేరు చేయరావడం, ఇలా ఇవి వచ్చినప్పుడు మాత్రమే విద్యార్థులు చదవడం రాయడం చేస్తారు. దానికోసము సరే నేను అనేక విధాలుగా మరి ఇట్లా డైస్ మీద లెటర్లు రాయడము ఇలా చాలా చేయడం జరిగింది.
Thirty, come on come on తీయాలి.
టీఎల్ఎం ద్వారా విద్యార్థులకు నిరంతరంగా మరి ఆ సమస్య పరిష్కారం, విద్యార్థులకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమస్య ఏంటంటే కేవలం పాఠశాలల్లో విద్యార్థులు గవర్నమెంట్ పాఠశాలలో కాకుండా ప్రైవేటు పాఠశాలలో కానీ ఎక్కడ కానీ విద్యార్థులను ఒత్తిడి గురి చేసి బలవంతంగా లెక్చర్ మెథడ్లో ఇంకా అట్లా బోధించకుండా ఒక విద్యార్థికి ఆహ్లాద వాతావరణంలో విద్యార్థులు ఆడుతూ పాడుతూ కూడా మినిమం అక్షరాలు నేర్పడం, సంఖ్యలు నేర్పడం, బేసిక్ కాన్సెప్ట్ నేర్పడం అనేవి చేయాలనేదే ఈ టిఎల్ఎం మేళాస్ కానీ, లేకపోతే ఈ ఉపాధ్యాయులను బెస్ట్ ప్రాక్టీసెస్ను తీసుకురావడం కానీ, ఇవన్నీ కూడా వాటి యొక్క లక్ష్యాలే.
త్రీ పెట్టాలి, త్రీ.
సరే, ఆ క్రమంలో మరి ఇక్కడ నేను తయారు చేసింది ఇక్కడ పిల్లలు కానీ, ముసలోళ్ళు కానీ, మధ్యవాసులు కానీ అందరికి కూడా, అందరికీ రోగాలు ఉంటాయా?
ఉండవు.
ఉండవు. కాకుంటే కొంతమందికి అనుకోకుండా ఒక్కొక్కరికేమో అవును కాలు నొప్పి, ఒకరికి కడుపు నొప్పి, ఒకరికేమో తలకాయ నొస్తుంటుంది, ఒకరికేమో ఎప్పుడు కళ్ళు సరిగ్గా కనబడవు, ఇంకేదేదో వ్యాధులు వస్తుంటాయి.
జ్వరం వస్తుంది, తలకాయ నొప్పి గోళీ,
మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఒకరికి జ్వరం వస్తే అప్పుడే జ్వరం గోళీ మాత్రం వేయాలి. ఒక ఆయనకు దగ్గు వస్తే దగ్గు గోళీ వేయాలి, కడుపు నొప్పులు వస్తే కడుపు నొప్పి గోళీ వేయాలి.
దగ్గు వస్తుంది దగ్గు గోళీ, కడుపు నొప్పి గోళీ.
ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అందరికీ ఎప్పుడు రోగాలు ఏమి ఉండవు. కానీ మన పాఠశాలలో కూడా విద్యార్థులు అందరికీ చదువు రాదా? వస్తుంది. కొంతమందికి టక టక అక్షరాలు నేర్చుకుంటారు, అవి నేర్చుకుంటారు, దప్పునే నేర్చుకుంటారు. కొంతమందికి ఏమో అక్షరాలు ఏబిసిడీలు క్యాపిటల్ వస్తాయి కానీ స్మాల్ రావు, అక్షరాలు వస్తాయి కానీ గుణింతాలు రావు, గుణింతం వస్తుంది కానీ మళ్ళీ కొన్నిసార్లు ఒత్తులు రావు, ఒత్తులు వస్తాయి కానీ కొన్ని కొన్ని అక్షరాలు గుర్తుపట్టలేరు, మా గుర్తుపట్టలేరు, ఓన్లీ యో అంటే గుర్తుపట్టలేరు. ఇలా విద్యార్థులకు అనేక రకాలుగా సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యల పరిష్కారమే మనం ఈ టీఎల్ఎం కానీ లేకపోతే ఇంకేదైనా బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ. నేను ఇక్కడ మీకు చూడండి, ఈ చింతగింజలతోటి దాదాపుగా ఇక్కడ ఓ ఓన్లీ ఇవి ట్యాబ్లెట్స్ అన్నట్టు ఒక విధంగా విద్యార్థులకు ఇవి ట్యాబ్లెట్స్ లాంటివి. ఓకే, ఇక్కడ విద్యార్థులకు చూడండి, ఇప్పుడు అంకెలు అంటే మొత్తం డిజిట్స్ ఉంటాయి, అంకెలు, తర్వాత ఇక్కడ ద్విత్వ అక్షరాలు, సంయుక్త అక్షరాలు, వర్ణమాల, ప్రతిదీ కూడా మామూలు అష్టచెమ్మతోటి ఆడుతూనే ఇవన్నీ చింతగింజలతోటి నేను తయారు చేసిన టీఎల్ఎం. ఇవన్నీ కూడా విద్యార్థులు, మేము, వాళ్ళ తల్లిదండ్రులు కలిసి మరి చేసుకున్నాయి. తర్వాత వాళ్ళు నిరంతరము వీటిని వాడుతూ నేర్చుకోవచ్చు. ఇక్కడ దాదాపుగా ఇంకా దీనికి సపోర్టివ్ టీఎల్ఎం అనేది కూడా చాలానే ఉన్నది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ టీఎల్ఎం ద్వారా ఏం నేర్పొచ్చు అనేది మీకు చూసినట్టయితే తెలుగులో అక్షరాల గుర్తింపు, ఇది చాలా ఇంపార్టెంట్. అక్షరాలు గుర్తించడం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి అక్షరం దాదాపు తెలుగులో మనకు ఎన్ని అక్షరాలు ఉన్నాయి? తెలుగులో యాభై ఆరు అక్షరాలు అని ఉంటాయి. కానీ అంతకుమించి మళ్ళీ గుణింతాలు ఉన్నాయి కదా, మరి గుణింతాలు, ఒత్తులు, సంయుక్తాలు, ఇలా చాలా అక్షరాలు ఉంటాయి. మరి అలా అక్షరాలన్నింటినీ కూడా నేను వేరువేరుగా ఇలా మీకు ఏ విద్యార్థికైతే ఏ అక్షరాలు అయితే రావో వాటిని అట్లా ట్యాబ్లెట్స్ రూపంలో మనం ఇస్తుంటాం. సరే, నేను వివిధ యాక్టివిటీస్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మాత్రం జస్ట్ బ్రీఫ్గా ఇవి ఎలా ఉపయోగించవచ్చో చెప్తాను. అక్షరాల గుర్తింపు, నెక్స్ట్ పదాల తయారీ. ఇప్పుడు అక్షరాలు గుర్తించి పదం తయారు చేయగలిగిందంటే తర్వాత మళ్ళీ వర్ణమాల ఏంది, అచ్చులు ఏంది, అందులోకి వెళ్ళే హల్లులు, అల్పప్రాణ మహాప్రాణ అక్షరాలు, సరళ పదాలు, ద్విత్వ పదాలు ఉంటాయి, గుణింత సంయుక్త అక్షరాల గుర్తింపు, మరి పదాలు అంటే వాటికి సంబంధించిన సరళ పదాలు, వాక్యాల తయారీ, కీలక పదాలు అని ప్రతి పాఠ్యాంశంలో కీలక పదాలు ఉంటాయి.
Telugu, English, maths.
ఈ విధంగా ఇది మల్టీ యూజ్ఫుల్ టీఎల్ఎంగా దీన్ని తెలుగు తయారు చేయొచ్చు.
Telugu, English,
అలాగే ఇంగ్లీష్లో చూసినట్టయితే ఐడెంటిఫికేషన్ ఆఫ్ లెటర్స్, ఇక్కడ కూడా అంతే. లెటర్స్ అంటే we have twenty six letters, out of among twenty six letters We have five vowels and remaining twenty one are consonants. మళ్ళీ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో A after B, B after C అని ఇట్లా మేకింగ్ వర్డ్స్ అండ్ సెంటెన్సెస్ అంటే ఇచ్చిన వర్డ్స్ నుంచి వాళ్ళు ఎలా చేయాలనేది ఈ యాక్టివిటీస్ రూపంలో నేను మిగతా అన్నీ కూడా చెప్తాను. Differentiate vowels, consonants, sounds of letters. ఇక్కడ forty four sounds, we have twenty six letters but sounds are forty four. మరి ఆ సౌండ్స్ను కూడా విద్యార్థికి గుర్తించేటట్టుగా చేయడం, description of words, parts of speech, singular and plural words, making C V C words అంటే రైమింగ్ వర్డ్స్, ఒక కాన్సనెంట్, ఒక ఓవెల్, ఒక మళ్ళీ కాన్సనెంట్, ఇలా కీవర్డ్స్. అలాగే మ్యాథమెటిక్స్ చూసినట్టయితే digits, numbers identification, making numbers, addition, subtraction, multiplication, division, before after number, మరి మిడిల్ నెంబర్ ఏంది, ascending, descending order, even and odd numbers and prime and composite numbers, making tables కూడా మనం విద్యార్థులకు అన్నీ కూడా ఇవి నేర్పవచ్చు. దీంతోపాటు ఈ మామూలుగా ఈ హైలైట్స్ ఆఫ్ టీఎల్ఎం చూసినట్టయితే ఇది లో కాస్ట్, నో కాస్ట్, మామూలుగా మనం ఎవరమైనా తయారు చేసుకోవచ్చు, ఇన్నోవేటివ్ మరి అలాగే ఈకో ఫ్రెండ్లీ. ఇప్పటికే మరి చెట్లు, చింత చెట్లు కానీ లేకపోతే అనేక రకాల చెట్లను అయితే మనం నరికేస్తూనే ఉన్నాం. సరే, ఆ చెట్లను కూడా కాపాడుకోవడం. అలాగే directly usable in class room, class రూమ్లో ఎప్పుడు పడితే అప్పుడు ఉపయోగించవచ్చు. అలాగే యూజ్ఫుల్ అంటే joyful learning, playway method teaching, multi grade and multi subjects చెప్పొచ్చు. Pre primary, learn at home, activity based teaching, simple and replicable ఉంటుంది. మామూలుగా వేరే టీచర్స్ కూడా దీన్ని మామూలుగా ప్రాక్టీస్ మళ్ళీ అంటే ఎవరైనా తయారు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే readily available, inspiring to other teachers, recyclable, ఇవన్నీ కూడా. Next cover more than sixty percent learning outcomes. ఇప్పుడు year we have one to fifth, we have some learning outcomes are there in all subjects. ఇవి వీటిని ఉపయోగించి వివిధ యాక్టివిటీస్ ద్వారా మనం సిక్స్టీ పర్సెంట్ లెర్నింగ్ అవుట్కమ్స్ కూడా సాధించవచ్చు. అవి కూడా ఎలానో చెప్తాను. Easy to make, easy to use and carry, easy to save or protect, not harmful. మామూలుగా టీఎల్ఎం దాచిపెట్టడము, వాటిని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టీఎల్ఎం మేళాలకు వచ్చే అవన్నీ కూడా వాటిని దాచిపెట్టాలన్నా కష్టమే. అవి ఎక్కడో పిల్లలు అసలే చిన్న పిల్లలు ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ చింపుతుంటారు, ఇది గుంజుతారు, అది గుంజుతారు. కాబట్టి ఈ చార్ట్స్ తోటి కానీ లేకపోతే కలర్ పేపర్స్ తోటి కానీ తయారు చేసేటి ఏవి ఉండవు. కానీ ఇలా జస్ట్ ఒక ట్యాబ్లెట్స్ లాగా ఏవైతే విద్యార్థులు గుర్తుపడతలేరో వాటిని ఇంటికి ఇచ్చేసి మనం అన్ని నెంబర్స్ కానీ దేని దాన్ని వేరు చేయమనడము ప్రతిదీ కూడా మీరు ఒకసారి చేసి చూస్తే ఈజీగా మనకు విద్యార్థుల్లో ఈ అక్షరాల గుర్తింపు, పదాల తయారీ, వాక్యాల తయారీ ఇవన్నీ కూడా చేయొచ్చు. ఇంకా దీనికి సంబంధించి ఏంటంటే ఒకటి నుండి ఐదు తరగతుల విద్యార్థులకు కూడా ఇది ఉపయోగకరం. అలాగే తెలుగు, ఇంగ్లీష్, గణితం సబ్జెక్టులు నేర్పవచ్చు. మరి అలాగే ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య బోధిస్తున్న అంగన్వాడీ టీచర్స్కు, ఇతర పాఠశాలలకు కూడా ఇది ఉపయోగం. మరి అలాగే ఇప్పుడు వయోజన విద్య సెప్టెంబర్ ఎయిట్ నుంచి ఉల్లాస్ అనే ప్రోగ్రాం మరి మన ప్రభుత్వం నిర్వహించబోతుంది. మరి దానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళను జస్ట్ వాళ్ళనే అక్షరాలను జస్ట్ ఆ చింతగింజలను గీకరమ్మని మనం కొన్ని లెటర్స్ రాసి, అంటే నిరంతరం ఉట్టిగానే విద్యా ఉపాధ్యాయులు కానీ విద్యార్థులను కానీ జస్ట్ చదువుకో లేదా రాసుకో అనకుండా జస్ట్ ఆట రూపంలో మనం చెప్తే విద్యార్థులు కానీ అక్కడ వయోజనులు కానీ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తయారు చేయడం మరియు ఉపయోగించడం సులభం. పాఠశాలలో కాక ఇంటికి కూడా పంపించి, అంటే తల్లిదండ్రుల ద్వారా ఇప్పటికీ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు, మెయిన్గా ప్రైవేటు పాఠశాలలో చదువుకున్న తల్లిదండ్రులే ఎక్కువగా హోంవర్క్ చేయిస్తుంటూ ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగం. మా పిల్లవాడికి ఈ అక్షరాలు గుర్తించలేడు, మరి ఏ అక్షరాలు అయితే గుర్తించలేడో ఆ అక్షరాలను మనం నేర్పిస్తే సరిపోతుంది. వీటిని ఉపయోగించే సబ్జెక్టు సామర్థ్యాలను సాధించవచ్చు. అలాగే కృత్యాధార పద్ధతికి అనుకూలం, మళ్ళీ ఖర్చు అయితే లేదు, చాలా తక్కువ ఖర్చు. విద్యార్థులు తల్లిదండ్రులు స్వయంగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఆహ్లాద వాతావరణంలో ఆటపాటల ద్వారా నేర్చుకోవచ్చు. మన్నిక ఎక్కువ, ఒకసారి తయారు చేస్తే కొన్ని సంవత్సరాల దాకా కూడా ఉంటుంది. నిల్వ చేయడము సులభం. బోధనాభ్యసన ప్రక్రియ అంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో అవసరమైనప్పుడల్లా వాటిని వీటిని వాడవచ్చు. మరి ప్రభుత్వ ఉపాధ్యాయులకే కాకుండా ప్రైవేట్ ఉపాధ్యాయులకు ప్రతి తల్లి తండ్రి అంటే విద్య మామూలుగా పిల్లలకు బోధిస్తున్న నాయనమ్మలు కానీ అమ్మమ్మలు కానీ అక్క తాతలు ఎవరు బోధించిన వాళ్ళందరికీ కూడా ఇవి ఏ విద్యార్థి అంటే మినిమం చిన్న వయసులో అంటే మెయిన్గా nursery, L K G, U K G, first second class ఈ బేస్ ఫౌండేషన్ అంటే ఫౌండేషన్ ఎఫ్ఎల్ఎన్లో ఈ ఫౌండేషన్ నేర్పించడానికి మాత్రం ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇలా వీటిని ఎలా వాడొచ్చు అనేది కూడా నేను నెక్స్ట్ యాక్టివిటీస్ ద్వారా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. వీటిని ఒక్కొక్క యాక్టివిటీ విద్యార్థులు మా విద్యార్థులు ఎలా నేర్చుకుంటున్నారు, ఇవి ఒక విధంగా విద్యార్థులకు మనకు ఒక ట్యాబ్లెట్స్ అన్నట్టు ఎవరికైతే ఏ అక్షరాలు అయితే రావో, ఏ రోగం అయితే ఉంటుందో వాళ్ళకు ఎక్కడైతే వాళ్ళు ల్యాక్ అయ్యారో అంటే ఎక్కడైతే వాళ్ళు వీక్గా ఉన్నారో అవి నేర్పడానికి మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. మామూలుగా అన్నీ వచ్చిన విద్యార్థులకు మాత్రం మనం ఇంకా వేరే విధంగా కూడా చేయొచ్చు. వాళ్ళకు కూడా వీటిని ఉపయోగించి ఎలా చేయొచ్చు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ విధంగా ముఖ్యంగా పూర్వ ప్రాథమిక విద్య, ప్రాథమిక విద్యలో ఫౌండేషన్ మరి లిటరసీ అండ్ న్యూమరసీ భాగంగా ఈ ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ఈ ఫౌండేషన్ మాత్రం విద్యార్థులకు బాగా అందాలి. ఇప్పుడు ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే మెయిన్గా ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఉన్న తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ పూర్తిగా ఇవన్నీ కూడా ఈ ముఖ్య పాఠ్యాంశాలు. ఈ పాఠ్యాంశాలు అన్నింటినీ కూడా కవర్ చేయొచ్చు. ఇప్పుడు తబలా ఉంది, తబలా అంటే ప్రతి అక్షరాన్ని పదాన్ని ఎలా తయారు చేయొచ్చు, తర్వాత విద్యార్థులకు ఎలా నేర్పొచ్చు అనేది నెక్స్ట్ వీడియోలలో నేను చెప్తాను. ముఖ్యంగా మరి ఈ ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీలో భాగంగా ఈ సామర్థ్యాన్ని సాధించడం అనేది ఒక విధంగా అంతగా ఈజీ కూడా కాదు. ఎందుకంటే పాఠ్యాంశాలు అనేవి విద్యార్థులకు ఆహ్లాదకరంగా ఉండాలి. తర్వాత ఇప్పుడు విద్యార్థులు అంత కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు అంతా మరి మోడర్న్ యుగంలో విద్యార్థులు ఎప్పుడు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బాగా చిన్న పిల్లలు కూడా మూడేళ్ళు రెండేళ్ళ పిల్లలు కూడా ఈ షార్ట్స్ జస్ట్ టెన్ సెకండ్స్లో ఇటు ఇట్లా ఫోన్లు తిప్పుతూ ఉంటారు, అలా ఎన్నో చూస్తుంటారు. దా ఆ క్రమంలో విద్యార్థుల కాన్సన్ట్రేషన్ పూర్తిగా తగ్గిపోయింది. మరి వాటిని పెంచాలంటే అనేక రకమైన ఇలాంటి టీఎల్ఎం వాడుతూ మరి ఉపాధ్యాయులుగా తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలి. కేవలం బళ్ళల్లో టీచర్స్ మాత్రమే చెప్తే మరి ఇప్పుడు విద్యార్థులకు పూర్తిగా వస్తుందంటే కొద్దిగా కష్టమే అవుతున్నది. కాబట్టి తల్లిదండ్రులు కూడా మరి ఏ విధంగా వీటిని ఉపయోగించి పాఠ్యాంశాలను అంటే విద్యార్థులకు అక్షరాల గుర్తింపు, మరి పదాల తయారీ, వాక్యాలు ఎలా చేయొచ్చో నేను నెక్స్ట్ వీడియోలో రోజు ఒక్కొక్క అంశాన్ని ఎలాంటి యాక్టివిటీస్ ద్వారా మనం ఈ పాఠ్యాంశాలను ఈ సమస్యకు మామూలుగా ఈ అక్షరాల గుర్తింపు, పదాల తయారీ, ఈ వాక్యాల తయారీ అనేది తెలుగు ఇంగ్లీష్లో, మళ్ళీ అలాగే మ్యాథమెటిక్స్లో ఉన్న ముఖ్యంగా ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ వీటిని కూడా ఎలా చెప్పొచ్చు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, అందరికీ ధన్యవాదాలు.